మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
శంషాబాద్ నాది సొంత ఊరు శంషాబాద్.
ఆ!
మా నాన్న వచ్చేసి ఉస్మానియా హాస్పిటల్లో థియేటర్ అసిస్టెంట్గా వర్క్ చేసి మార్చి 31, 2024లో రిటైర్మెంట్ అయ్యిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు ఆయనకు పెన్షన్ అనేది వస్తుంది.
ఆ! ఎందుకు మీరెందుకు వచ్చారు?
మిగతా బెనిఫిట్
మీ డాడీ రాలే?
మా నాన్న పెరాలసిస్ అటాక్ అయింది సార్.
ఆ!
రిటైర్మెంట్ అయిన 1 మంత్కే ఆయనకి స్టార్ట్ అయింది.
ఓకే.
ఆయన బెడ్ పేషెంట్. ఆ హాస్పిటల్లో చూపించిన, బయట తిరగలేడు.
ఆ! బయట తిరగలేడు.
ఆ హాస్పిటల్లో చూపించిన, నా సోమత ఉన్న రోజులు చూపించిన, నా సోమత సరిపోతలేదు, నేను క్యాజువల్ ఎంప్లాయీని, నా సోమత సరిపోతలేదు, అందుకే తీసుకొచ్చి ఇంట్లోనే నేనే సేవ చేసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
నేను నా భార్య సేవ చేసుకుంటున్నాము.
హ్మ్.
నా భార్య హాస్టల్లో జాబ్ చేస్తుంది, నేను క్యాజువల్ వర్క్ చేస్తా.
హ్మ్.
ఇప్పుడు ఆయన గురించి నా ఉద్యోగం కూడా వదులుకున్నా నేను.
వదులుకున్నావు. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆయనకు కొంచెం తొందరగా డబ్బులు అనేది వస్తే కళ్ళతో చూసన్నా మన్మలు మన్మరాలతో సంతోషం గడుపుతాడు మిగిలిన జీవితం అనేది ఆదానికే ఎదురు చూస్తున్నాను.
హ్మ్.
కానీ నేను చాలాసార్లు నా దగ్గర దగ్గర 7-8 ప్రోగ్రాంలు అటెండ్ ఏం చేసిన, ఎక్కడ నాకు అది కాలే.
హ్మ్.
జడ్సన్ సార్ నాకు ముందర నుండి నడిపిస్తుండు.
సరే మీకు ఇదంతా ఇప్పుడు ఆ డబ్బులు రాకపోతే మీ కుటుంబం పరిస్థితి ఏంది?
కుటుంబం పరిస్థితి సార్, ఇప్పుడు మా భార్య 8,000 జీతం వస్తుంది సార్ మా భార్యకు.
ఆ!
నాకు 28,000 శాలరీ వస్తుండే. నేను దాన్ని రిజైన్ చేసి ఆ 8,000 మీద ఈయన పింఛన్ మీద మా ఇంటి అప్పులు కట్టుకుంటా, ఇల్లు నడిపించుకుంటా, మా పిల్లల ఫీజులు కట్టుకుంటా, కిరాయి కట్టుకుంటా, మళ్ళీ అందులో ఆయన మెడిసిన్ తినిపించాలన్నా ఆయనకు నెలకు వచ్చేసి 16 నుంచి 18,000 రూపాయలు ఖర్చు సార్ ఆయనకు.
ఆ! హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఆయనకు వచ్చిన దాంట్లో నేను ఏం తినాలి సార్? నా పిల్లలకి ఏం పెట్టాలి?
హ్మ్.
మరి మా పరిస్థితి ఏంది?
హ్మ్. మీ నాన్న గవర్నమెంట్ ఎంప్లాయీ అయినప్పటికి కూడా రోడ్డు మీద పడే పరిస్థితులు వచ్చినాయి.
ఏం చేయాలో సార్? ఒకటి చెప్పనా సార్, ఫస్ట్ ఒకప్పుడు అంటుండే ఊర్లలో గవర్నమెంట్ జాబ్ మీకేంది, గవర్నమెంట్ జాబ్ మీకేంది అని.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళని చూస్తేనే ప్రైవేట్ వాళ్ళు కాళ్ళు ఎగరేసుకొని తిరుగుతారు సార్.
హ్మ్.
ఎందుకంటే మేము పోయి వాళ్ళ దగ్గర రూపాయి అడుక్కుంటున్నాం. ఇప్పుడు వాళ్ళు ఒకప్పుడు మా దగ్గర అరే మీకేం తక్కువ ఉంది గవర్నమెంట్ జాబ్ అనేటోళ్ళు, ఇప్పుడు మేము పోయి అడుగుతుంటే మమ్మల్ని దొంగలాగా చూస్తారు సార్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఏది ఒక గవర్నమెంట్ ఎంప్లాయీనే తెలంగాణలో.
ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ తెలంగాణలో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కొడుకునై నేను పోయి మా నాన్న చూపిస్తున్నా, ఇట్లుంది సార్ నాకు కొంచెం హెల్ప్ చేయండి అని అడిగితే, నీకా మీ ఎప్పుడొస్తారో రావు నమ్మకం లేదు, మీ పైసలు లేవు లేవు పైసలు అని చెప్పి, లేవు లేవు పైసలు లేవు తర్వాత కలుపు అని చెప్పి చూసి ముఖం మీద డోర్ వేస్తారు సార్.
హ్మ్. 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 ఏది ప్రభుత్వాన్ని చూస్తే. ఆ! హ్మ్. హ్మ్.
నేను ఎవరిని అడుక్కోవాలి ఇంకప్పు?
ప్రభుత్వ ఉద్యోగి కొడుకులను కూడా అట్లా చూస్తున్నారు.
ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కొడుకు అది.
ఈరోజు ఆ పరిస్థితి ఉంది. హ్మ్.
నేను నమ్మించి ఈయనకి 24 ఓట్లు వేసిన సార్, దగ్గరుండి 24 ఓట్లు వేయించిన రేవంత్ రెడ్డి సార్కు.
ఎవరికి? ఆ!
మంచి క్యాండిడేటు చేస్తాడని చెప్పి అంత నమ్మకం ఏర్పడి అరే ఫైటింగ్ తోటి వచ్చిండు కదా చేస్తాడు అని చెప్పి ఇలా పడితే ఈరోజు వంగవేడిది అంతుండు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది దాదాపు.
హ్మ్.
ఇప్పుడు తిందామన్న స్టేజ్ గిట్ట మా ఇంట్లో లేదు సార్.
హ్మ్.
అంత తినే స్టేజ్ లేదు.
తినే స్టేజ్ కూడా లేదు.
నేను ఏడో ఉద్యోగం అవుతుంది ఏడుకోవాలి, నాది ఇదే ఉంది ఇక పరిస్థితి ఇప్పుడు నాది.
ఆ! రేవంత్ రెడ్డి గిట్లా చేస్తాడు అనుకున్నారా?
నేను అస్సలు అనుకోలేదు సార్.
ఆ!
నేను నేను చెప్పిన నాది కాదు, నాతో పాటు మా రిలేషన్ 24 మంది తోటి ఓట్లు వేయించిన సార్ మంచోడు చేస్తాడు, ఎందుకంటే నిజాయితీ గల్లోడు.
ఏమనుకుని చేసిర్రు?
అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో ఇప్పుడు అందరు తిడుతురు సార్ నాకు, నిన్ను నమ్మి మోసపోయినాము, నువ్వు ఒక్కని కాక మమ్మల్ని గిట్ట నువ్వు అది చేసినావు అని చెప్పి వాళ్ళతో తిట్లు పడుతున్నా, ఇక్కడ ఇంట్లో పడుతున్నా, ఇక్కడ బయట నేను ఎక్కడికైనా పోదామంటే మా నాన్న మా బెడ్ మీద, మా పిల్లలు ఏమి ఆ స్కూల్కి పోయి వాళ్ళు వస్తారు, ఎప్పుడు ఏం చేయాలో నాకే అర్థమవుతలేదు సార్.
ఇప్పుడు ఏమనిపిస్తుంది? ఆ! హ్మ్. ఆ! హ్మ్. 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 అయితే ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతా. ఎట్లా రేవంత్ రెడ్డి ఏమో మన ప్రజాపాలన నడుస్తుంది, మీరు అందరూ వచ్చి కలవచ్చు అని అసెంబ్లీ సాక్షి అక్కడక్కడ చెప్తా ఉన్నాడు. మరి అక్కడికి పోవచ్చు కదా, ఈ మంత్రుల ఇల్లు ముట్టళ్ళు ఇవన్నీ ఎందుకు మీకు?
సార్ నేను ఆల్రెడీ ప్రయత్నం చేసినాము.
హ్మ్.
నేను నిజంగా చెప్తున్నా సార్, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కలిసిరో ఎవరు కలవాలని తెలియదు.
హ్మ్. ఆ!
నేనైతే మంచి మంచి వాళ్ళని కలిసిన పోయి, మంచి మంచి వాళ్ళని కలిసిన, చూద్దాం చేద్దాం అమ్మ మన చేతిలో పని చేపిస్తా, ఒక 4 రోజులు లాగు 3 రోజులు లాగు, నేను తిరగడమే తప్ప నా పని కాలేదు సార్.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. ఆ! ఆ!
నేను మంచి అందరినీ కలిసిన, దాదాపు అందరినీ కలిసిన అంతే.
హ్మ్. ఓన్లీ మాటలకే అయిపోతుంది.
నేను సచివాలయం దగ్గర గిట్ట వెళ్ళిన, సచివాలయంలో గిట్ట పోయి ఒక సార్ దగ్గరకు పోయి అడిగితే సార్ ఏమంటాడంటే, నేను తాత్కాలికంగా సీట్లో కూకున్నా, ఈ సీటు కూర్చున్న ఆయన లీవ్లో ఉన్నాడు, ఆయన వచ్చినాక నువ్వు మాట్లాడేమనంటే ఆయనకి కూడా ప్రజెంటేషన్ ఇచ్చి వచ్చిన, సార్ నా బాధ ఇది ఉందా అని చెప్పి.
హ్మ్. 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 అంతే. ఆ! హ్మ్.
ఆయన ఏమంటాడు, సరే అమ్మా అని చెప్పి తీసి ఆడ పెట్టిండు సార్ టేబుల్ మీద. నేను సార్ ఫ్యాన్ పెద్దగా వేసుకో, అది ఎగిరిపోయి అక్కడ పడిపోతుంది, నేను ఇంటికి వెళ్ళిపోతా, నువ్వు ఆయనకు వచ్చినాక చెప్పుకో సార్ అని చెప్పిన.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే అప్పుడు వేసి నవ్వుకుంటే ఆయన కూర్చుండి. అది సచివాలయం ఉద్యోగ పనితీరు అది.
హ్మ్. సచివాలయం పోతే వాళ్ళు ఆడ పేపర్లు పక్కకేయడం.
అది మొన్న నిరుద్యోగస్తులు దాదాపు 29,000 మంది రోడ్ ఎక్కి వాళ్ళు కనీసం చిన్న క్లర్క్ పోస్ట్ గురించి ఇలా ట్రై చేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎంత నిర్లక్ష్యంగా వేరుస్తారు సచివాలయంలో కూర్చున్న ఉద్యోగస్తులు, అంత నిర్లక్ష్యంగా ఉన్నారు సార్.
హ్మ్. హ్మ్. ఉద్యోగాలు రాకనో ఒకడు బాధపడతా అంటే వచ్చిన వాళ్ళే ఇంత నిర్లక్ష్యం.
ఇప్పుడు మీకు ఉద్యోగాలు ఎందుకు గురించి తెచ్చుకోరు, ఈసోడు పనులు లంగా పనులు ఏనికి తెచ్చుకోరు మీరు. స్టూడెంట్ రోడ్డు మీద హాస్టల్లో వండుకుంటా వాళ్ళు పాపం వాళ్ళు ఏం అన్యాయం చేసిన వాళ్ళు మొన్న అర్ధాంగాలను వచ్చి కొట్టిరు మీరు, లాఠీచార్జ్ ఏడు చూసినా లాఠీచార్జ్.
హ్మ్. ఇప్పుడు 24 ఓట్లు వేయించిన అన్నవే, ఈ పరిస్థితిలో మళ్ళీ కాంగ్రెస్ ఓట్లు వేయించే పరిస్థితి ఉందా?
ఇంకా నా చెప్పు తీసుకొని కొట్టుకుంటా నేను ఇప్పుడు నిజంగా చెప్తున్నా, చెప్పు నా ఓటు ఇప్పుడు వచ్చే ఎలక్షన్కు నోటా కింద వేపిస్తాను నేను దగ్గరుండి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
నేను 24 ఓట్లు వేపించిన కదా వాళ్ళందరితోటి
హ్మ్. ఏది జిహెచ్ఎంసీ పరిధేనా?
శంషాబాద్ నోటా కింద ఓట్లు వేపిస్తాను నేను దగ్గరుండి.
ఆ! ఓకే.
నేనే చెప్తా వాళ్ళకు, మీరు అందరు నోటా కిందనే వేయరు ఓట్లు అని చెప్తా.
ఆ! కానీ రేవంత్ రెడ్డికి అయితే వేయదు.
నేను వెయ్యను, వేసేటోళ్ళని కూడా చెడగొడతా దగ్గరుండి.
ఆ? ఆ! హ్మ్.
అది గిట
అంత రెండేళ్ళలో అంత వ్యతిరేకత ఏమొచ్చింది?
సార్ నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి అంటే మా శంషాబాద్లో మా గణేష్ గుప్తా ఉన్నాడు శంషాబాద్లో, ఆయన ఇద్దరు బాగా ఫ్రెండ్స్ సార్.
ఆ! హ్మ్.
గణేష్
చేపిస్తాడు అనుకున్నావు.
అన్నని కూడా కలిసిన పోయి, సార్ అన్న మన అదిగా అని చెప్పి చేద్దాం లేరా 2 రోజులు లాగు 3 రోజులు లాగా అని చెప్పి ఆయన అట్లా చేసిండు.
హ్మ్. హ్మ్.
బాగా క్లోజ్ సార్ ఇద్దరు. పొద్దున్న లేస్తే
క్లోజ్. అసలు మీ పైసలన్నీ ఎడిపోయినట్టు? మన గ్లోబల్ సమ్మిట్లు పెడతాండు, మీ సైడ్ అటు సైడ్ గ్లోబల్ సమ్మిట్లు అంటున్నాడు, దావోస్ పోయి డబ్బులు తీసుకొస్తాను అంటున్నాడు.
ఎటు పోయినా సార్.
మరి ఎడిపోతున్నాయి ఈ డబ్బులన్నీ?
మొన్న వచ్చింది కదా సార్ మెర్సీ 100 కోట్లు, మూసి సుందరీకరణ, అవి మా పైసలు తీసుకొని మమ్మల్ని రోడ్డు ఆ మోరిలేసి తొక్కి చంపేయి ఊకే అందరినీ మూసిలో కలిపి మా అందరిని తీసుకపోయి యథార్థంగా వెళ్ళిపోతాం, ఏ ఒడ్డుకో ఏరుతాం అక్కడ పోయి.
ఆ, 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 ఉమ్, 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 ఉమ్,
మా డబ్బులు ఎట్లాగో తీసుకున్నావు కదా, అందులో కప్పేసాయి మమ్మల్ని గిట్ట.
ఉమ్.
ఇప్పుడు ఇంకొక ఆయన వస్తాడు, ఇప్పుడు మెర్సీ వచ్చిండు, రేపు ఇంకొక ఆమె వస్తుంది, ఆమెకు 100 కోట్లు ఖర్చు, ఏం పోయేది నీకు?
అంత బాధలు వచ్చినాయా? ఉమ్, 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 ఉమ్.
మావేగా డబ్బులు తీసుకో వాడుకో ఇక, ఏం లేదు ఇక.
వాటి వల్ల మనకు ఒరిగేదేం లేదు. ఉమ్,
మాకు ఎట్లాగో ఇవ్వాల్సుకొని నువ్వు ఫిక్స్ అయిపోయినావు, కానీ ఇవ్వకుండామే కానీ ఒక్కటి మాత్రం దయచేసి ఒక్కటి చెప్పు, రిటైర్మెంట్ అయిన వాళ్ళకు నేను రూపాయి ఇయ్యను అని చెప్పి డైరెక్ట్ చెప్పేసాయి ఇక.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత మాదేందో మేము కూలో నాలో వేసుకొని అడక తింటాం రోడ్ల మీద పోయి, గంతే ఇక.
ఉమ్. కానీ ఈ బాధలు పెట్టకు.
ఈ బాధలు మాత్రం వద్దు, రేపిస్తా మాపిస్తా. ఇప్పుడు 2వ తారీఖు నువ్వు చెప్పినావు మొన్న సచివాలయంలో కూర్చొని 2వ తారీఖు నేను రిలీజ్ చేస్తున్నా, అకౌంట్ అలా చెక్ చేసుకోరా అన్నావు. రేపు 2వ తారీఖు కానీ ఇయ్యలేవనుకో, మీ ఇంటి ముంగడికి వచ్చి నేను పెట్రోల్ పోసుకొని చచ్చిపోకుండే మా అయ్యకు నా సరిగ్గా ఉట్టనట్టే అని నేను కూడా చెప్తున్నా కదా.
ఏ అంత పని చేయొద్దు, క్వశ్చన్ చేయాలి మీరు అట్లా ఉమ్, బాధ అవుతుంది.
క్వశ్చన్ కాదు సార్, క్వశ్చన్ ఎంతగానో పోరాటం చేయాలి సార్. ఎంతగా నేను మా పిల్లలకు ఒక రూపాయి పెట్టి చాక్లెట్ ఇప్పలేకపోతున్నా.
ఉమ్,
నేను ఈ వయసు ఇంట్లో కూర్చోాలనా సార్?
ఉమ్.
ఏమన్నా పని చేయాలన్నా? రేపు పొద్దున్న నా పిల్లలు నన్ను క్వశ్చన్ చేస్తారు, నువ్వు ఏం సంపాదించి పెట్టినావు మాకు అని చెప్పి. నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి సార్? మా అయ్య గురించి నేను కొట్లాడంటే మరి మా గురించి ఎవరు కొట్లాడతారో వాళ్ళు అడుగుతారు కదా, మరి నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి?
బాధ అనిపిస్తుంది మరి.
మరి ఎట్లా నేను ఒక రూపాయి పెట్టి చాక్లెట్ గిట్ట ఇప్పలేకపోతున్నాను. నేను ప్రతి ఇంట్లో సండే రోజు వచ్చిందంటే ఏదో ఒకటి మామూలుగా తింటారు సార్.
ఉమ్,
మేము అదే మామిడికాయ పచ్చడి వేసుకొని తింటున్నాం గత 2 సంవత్సరాల నుంచి. మరి మా పరిస్థితి ఏంది సార్ ఇది?
ఉమ్. రేవంత్ నమ్మినందుకు ఇంత అయింది.
నా ఉద్యోగం లేదు, ఏం లేదు, అడక్క తిన్నీకి ఒక్కటే ఉంది. ఇప్పుడు నేను ఇంకో వారం చూసి ఏదో సెంటర్ ఎంచుకుంటా, ఎంచుకొని చిప్ప వేసుకొని ముంగడ వేసుకొని కూకుంటా. ఇక నేను రేవంత్ రెడ్డి ఫోటో పక్కకు మా అయ్య ఫోటో పెడతా, ఈయన ద్రోహం చేసిండు ఈయనకు అని చెప్పి ఆడ పబ్లిక్గా నేను ఫ్లెక్సీ రాసుకొని కూకుంటా.
ఉమ్, ఉమ్.
ఇక నేను చేసే పని అదే ఇక నెక్స్ట్.